నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు అర్జున్ రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల ప్రేమ, కుటుంబం, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపార సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం మరియు మనశ్శాంతి సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు, మకరసంక్రాంతి. కర్కాటక రాశి వారి లైఫ్ చేంజింగ్ పాయింట్ రాబోతోంది. రాళ్ళు వేసిన పూలుగా మారిపోతూ ఉన్నాయి. ఈ రెండు తప్పులు అసలు చెయ్యకండి. అసలు ఈరోజు మకరసంక్రాంతి మొదలుకొని కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి కలిసి రాబోతుందా లేదా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి వారి జీవితానికి సమయం ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదనే చెప్పవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యమైన విషయాల్లో పెద్దల యొక్క ఆశీర్వచనాలు అందుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసరమైన ధన వ్యయం సూచితం. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. నవగ్రహ స్తోత్ర పారాయణం చేస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అదృష్టకాలం కొనసాగుతుంది. మీరు చేసే పనులకు పూర్తి గుర్తింపు ఉంటుంది. ఉద్యోగంలో అధికారుల మద్దతు కూడా ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో సానుకూలమైన వాతావరణం ఉంటుంది. పెట్టుబడులు మెల్లగా లాభాలను ఇస్తాయి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగండి, మీకు మేలు. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మనసుకు ఎంతగానో ధైర్యాన్ని ప్రసాదిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈరోజు ఎంతో శక్తివంతమైన మకరసంక్రాంతి మొదలుకొని ఈ కర్కాటక రాశి వారి లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది రాబోతుందని చెప్పవచ్చు. మీరు మట్టిని పట్టుకున్నా సరే ఈ సమయంలో బంగారం వలె మారిపోతుంది.
అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత కనిపిస్తోంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. కొన్ని కొన్ని విషయాల్లో ఎటువంటి విషయాలు అంటే పని ప్రదేశంలో పోటీ లేదా ఒత్తిడి అనేది ఈ సమయంలో కలగవచ్చు. కానీ మీ యొక్క సహనం మిమ్మల్ని కాపాడబోతోంది. అంతేకాదండి, ఈ రాశి వారికి ఆర్థికంగా ఈ సమయంలో జాగ్రత్త చాలా అవసరం. రెండో ఇంట్లో కేతు ఉండడం వలన పొదుపు లేదా కుటుంబ ఆర్థిక విషయాల పట్ల అనిశ్చిత కలగవచ్చు. ఆరోగ్యం, కుటుంబం లేదా అనుకోని ఖర్చుల గురించి కూడా మీరు ఆందోళన చెందవచ్చు. పన్నెండవ ఇంట్లో గురుడు ఖర్చులను పెంచుతాడు. ముఖ్యంగా ప్రయాణాలు, వైద్యపరమైన అవసరాలు, దైవ కార్యాలు లేదా దాన ధర్మాల కోసం కూడా ధనం ఖర్చు అవుతుంది. డబ్బు బయటకు వెళుతున్నా అది చాలా వరకు కూడా అవసరమైన ఖర్చులే అవుతాయి. ఈ నెల మధ్య తర్వాత స్పష్టత వస్తుంది. మీరు ఖర్చులను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం మరియు అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడం కూడా ప్రారంభిస్తారు. అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. ఖర్చులను ఎప్పటికప్పుడు రాసి పక్కన పెట్టుకోండి. ఈ నెల ద్వితీయార్థం బంధాలకు ప్రాధాన్యత పెరుగుతుంది. మొదట్లో పని ఒత్తిడి లేదా అంతర్గత ఆలోచనల కారణంగా మీరు మానసికంగా కూడా అలసిపోయినట్లుగా లేదా మీకు నిర్లిప్తంగా ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. జనవరి మధ్య తర్వాత జీవిత భాగస్వామికి మీ యొక్క సమయం మరియు శ్రద్ధ కూడా అవసరం అవుతుంది. భవిష్యత్ ప్రణాళికలు, బాధ్యతలు లేదా అంచనాల గురించి సీరియస్ చర్చలు జరగవచ్చు. ఏడవ ఇంట్లో రవి మరియు కుజుల ప్రభావం వలన చిన్నపాటి అహంకార పూరిత గొడవలైతే రావచ్చు. సంభాషణలో ప్రశాంతత కోల్పోకండి. కుటుంబ విషయాల్లో ముఖ్యంగా ఆర్థిక లేదా కమ్యూనికేషన్ పరంగా కూడా మీ కోర్పు అవసరం. మాట్లాడడం కంటే కూడా వినడం ఎక్కువగా చేయండి. అర్థం చేసుకోవడం వల్ల మీకు శాంతి కలుగుతుంది. ఈ నెల ఆరోగ్యంపైన నిరంతర శ్రద్ధ అవసరం. మొదటి భాగంలో పని ఒత్తిడి మరియు రొటీన్ సరిగా లేకపోవడం వల్ల జీర్ణ సమస్యలు, నిద్రలేమి లేదా రోగ నిరోధక శక్తి తగ్గడం జరగవచ్చు. విశ్రాంతి తీసుకున్న అలసటగా కూడా అనిపించవచ్చు. ఈ నెల మధ్య తర్వాత సంబంధాల్లో వచ్చే సమస్యలను పరిష్కరించుకోకపోతే మానసిక ఒత్తిడి పెరిగి అది ఆరోగ్యంపైన ప్రభావం చూపిస్తుంది. సమయానికి భోజనం చేయడం, తేలికపాటి ఆహారాన్ని తీసుకోవడం మరియు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా నిర్లక్ష్యం చేయకపోవడమే మంచిది. విద్యార్థులకు ఈ సమయం మొదటి భాగంలో అంచనాలు లేదా సిలబస్ భారం కూడా అధికంగా అనిపించవచ్చు. చాలా చదువుతున్నా ఫలితం వెంటనే కనిపించడం లేదనే నిరుత్సాహపడవచ్చు. ఈ నెల మధ్య తరువాత స్పష్టత అనేది వస్తుంది. గురువులు లేదా మెంటార్ల సలహాలు మీకు సరైన దిశను చూపిస్తాయి. ఇతరులతో పోల్చుకోవడం మానేసి మీ యొక్క ప్రయత్నాన్ని నిలకడగా కొనసాగించండి. మేలు జరుగుతుంది. భావోద్వేగ సమతుల్యత కోసం సోమవారం రోజున శివునికి పాలు లేదా నీరుని సమర్పించండి. మానసిక ప్రశాంతత కోసం రోజు పదకొండు సార్లు ఓం చంద్రాయ నమః జపించండి. సోమవారం మీద శుక్రవారం రోజున తెల్లని పదార్థాలు అంటే బియ్యం, పాలు, స్వీట్లను దానం చేయండి. ఈ నెల మధ్య తర్వాత అనవసరమైనటువంటి వాదనలకు దూరంగా ఉండండి. ప్రతిరోజు కూడా కొంత సమయం ఒంటరిగా ప్రశాంతంగా గడపండి. మీకు మేలు జరుగుతుంది.
చూసారు కదండి, కర్కాటక రాశి వారి లైఫ్ గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి చాలా గడసరని చెప్పవచ్చు. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాలు యందు జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగును. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి, మేలు జరుగుతుంది. దీన్ని ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఈ కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరము రావచ్చును. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వార్ధక్యమును మధుమేహము, రక్తపోటు, ఉదరజీర్ణ కోసములకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. ఆశ్లేష నక్షత్ర జాతకులు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. ఇక కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: పునర్వసు నక్షత్ర జాతకులు కనకపుష్య రాగాన్ని ధరించాలి. చూపుడు వెలుకు బంగారంతో చేయించిన కనకపుష్య రాగాన్ని ఒక గురువారం రోజున శివాలయంలో శివునికి అభిషేకం చేయించి ధరించాలి. అలాగే శనగలు దానం ఇవ్వాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ఇంద్రనీలాన్ని ధరించాలి. వెండిలో మధ్య వెలుగు ధరించాలి. శివాలయంలో శివునికి అభిషేకం చేసిన తర్వాత ధరించాలి. అలాగే నల్ల నువ్వులను దానం ఇవ్వాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి వారు జాతి పచ్చను ధరించాలి. ఒక బుధవారం రోజున చిటికెన వేలుకు బంగారంలో జాతి పచ్చను ధరించాలి. ఉదయించే సమయంలో విష్ణు అష్టోత్తర పూజ చేయించాలి. అలాగే పెసలు దానం ఇవ్వాలి. మేలు జరుగుతుంది. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా కూడా ఉంటారు. సమాజ సేవ పట్ల వీరు చాలా ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతర అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కూడా కలుగుతుంది. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.